మధుమాంసాలు వీటిని హోమంలో వాడచ్చా? మనం ఇందాక చెప్పుకున్నాం, మధుమాంసాలు అనేది వామాచారంలో మాత్రమే వాడతారు అని చెప్పుకున్నాం. మనం వాడం కాబట్టి మనం వాడచ్చా అంటే మనం వాడకూడదు అనే ఖచ్చితంగా చెప్పాలి. అయితే ఇక్కడ ఇంకొక మాట ఏమైందంటే, దక్షిణాచారం కాకుండా రెండోది వామాచారం కదా. ఈ వామాచారం కాకుండా దక్షిణాచారం వామాచారం రెండూ కాకుండా మధ్యలో కౌళాచారం అని ఇంకో ఆచారాన్ని వాళ్ళు ప్రవేశపెట్టారు. దాని పేరే కౌళాచారము అంటారు. అసలు దక్షిణాచారం వామాచారం రెండూ కలిస్తేనే కౌళాచారం. సరే, ఇప్పుడు ఈ ఆచారంలో వీళ్ళు ఏం చేస్తారంటే మధుమాంసాలు డైరెక్ట్గా వాడరు, కానీ తత్తుల్యమైనటువంటి పదార్థాలు వాడతారు. మధుమాంసాలు వాడరు. అమ్మో అవి మనం వాడకూడదు అంటారు. నిజమే, పోనీ మానేస్తారా? మానేరు. దానికి సరిపోయినటువంటి పదార్థాలు వాడతారు. ఇప్పుడు మనం చేసే పని అదే. చాలా ఓ పెద్ద క్రతువు చేసామండి, ఏమయ్యా ఇంత పెద్ద క్రతువు చేసావు, గారెలు చేయబోతే ఎట్లా? కాబట్టి ఆహార పదార్థంగా ముందు గారెలు వేయి, పాయసాన్ని వండు. ఎందుకు గారెలు అంటే ఇవి మినుము మాషచక్రాలు. మేషము is equal to మాషము అని ఆయుర్వేద శాస్త్రం చెప్తోంది. మాంసానికి సరిపోలినటువంటివి ఈ గారెలు. అందుకని మాంసానికి బదులుగా ఈ గారెలు నివేదన చేయటం అనేది జరుగుతుంది. అలాగే రోడ్డు మీద మనం శ్రీరామనవమి పందిరి వేసాం. ఆ పందిట్లో చాలా జాగ్రత్తగా చూడండి, పానకము వడపప్పు పంచిపెడతాం. స్వామివారి ప్రసాదంగా పానకము వడపప్పు పంచిపెడతాం. ఏమిటి ఇందులో ఆంతర్యం? వడపప్పు ఇది సమగ్రమైనటువంటి ఆహారం. పెసరపప్పు నానబోసి కనుక మనం తీసుకున్నట్లయితే అన్ని రకాలుగాను పుష్టినిచ్చేటటువంటి ఆహారాన్ని తీసుకున్నట్టు లెక్క. మాంసాహారం కూడా దానికి సరిపోతుంది అది. మరి పానకం ఏమిటండి? బెల్ల పానకం కనుక ఇనప పాత్రలో అంటే స్టీల్ గిన్నెలో పోసినట్లయితే అది మధువుతో సమానము, మద్యంతో సమానం అవుతుంది.
అందుకని ఈ మధుమాంసాలన్నీ కూడా తత్తుల్యమైనటువంటి పదార్థాలుగా మనం వాడుతూ ఉన్నాం ఇక్కడ. అనేం తక్కువ తినలేదు. వామాచారం పనికిరాదు అని పక్కన చెప్తున్నాం. అలా చెప్తూ ఇగో ఇలాంటివన్నీ కూడా మనం వాడుతూ ఉన్నాం. ఏమిటి? మన కోరికలు తీరాలి. కోరికలు తీరటం కోసం ఇలాంటి పనులన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం.